హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు వి.వి. లక్ష్మీనారాయణ వారి విరచిత అంశంగా ఏప్రిల్ 21 సివిల్ సర్వీసెస్ డే అనేటువంటి అంశం పరంగా వారి భావనగా బీటలు వారుతున్న ఉక్కు చట్రం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వి.వి. లక్ష్మీనారాయణ విరచితం ఏప్రిల్ 21 సివిల్ సర్వీసెస్ డే. ఇక వినండి. సమగ్రత, నిష్పక్షపాతం, నైతికతలే సహజాభరణాలుగా ప్రజాస్వామ్య పరిరక్షణ భావంతో దేశాన్ని నడిపించే కార్యనిర్వాహక యంత్రాంగాన్ని నెలకొల్పడమే సివిల్ సర్వీసుల ఏర్పాటు లక్ష్యం. భారత తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయం అదే. అదెంతవరకు నెరవేరింది? సివిల్ సర్వెంట్లలో సేవాభావం, ప్రజలతో అనుసంధానత తగ్గాయా? రాజకీయ నాయకుల ప్రభావానికి, ప్రలోభాలకు వారు లొంగిపోతున్నారా అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తే భారతదేశ ప్రజాస్వామ్య నిర్మాణంలో కేంద్ర బిందువులుగా నిలిచిన సివిల్ సర్వీసులు దేశాన్ని మోసే ఉక్కు చట్రం, అదే స్టీల్ ఫ్రేమ్ అని గుర్తింపు పొందాయి. సమగ్రత, కఠిన పరిశ్రమ, విజ్ఞానం వంటి లక్షణాలతో సివిల్ సర్వీస్ అధికారులు పాలనను ముందుకు నడిపించారు. అయితే దేశాభివృద్ధిలో సామాజిక అసమానతల నిర్మూలనలో ప్రగతి కొరవడుతుందన్న విమర్శలు ఉన్నాయి. మాజీ ఉన్నతాధికారి ఎన్సి సక్సేనా ఆయన చెప్పినట్లు అభివృద్ధి, ఆరోగ్యం, విద్య, భూ హక్కులు, మహిళా భద్రత, ఆదివాసుల పునరావాసం, ప్రాథమిక హక్కుల పరిరక్షణ, రాజ్యాంగబద్ధ పాలన అటువంటి అంశాల్లో సివిల్ సర్వెంట్లు అలక్ష్యంగా వ్యవహరించిన అనేక ఉదాహరణలు కనిపిస్తున్నాయి. పలు ప్రభుత్వ పథకాల అమలు, లబ్ధిదారుల ఎంపికలో పొరపాట్లు, గణాంకాల్లో మాయలు, స్థానిక సిబ్బందిపై పర్యవేక్షణ లోపాలు స్పష్టంగా బహిర్గతమవుతున్నాయి. వ్యక్తిగత వైఫల్యాలతో పాటు పాలనలో బలహీనతలు, రాజకీయ జోక్యం, స్వతంత్ర నిర్ణయాలకు సంకెళ్లు వేయడం, ఉద్యోగ స్థిరత్వానికి భరోసా లేకపోవటం, అవినీతి, నిర్లక్ష్యం, స్వీయ చొరవలేమి తదితర అంశాలు ఇందుకు కారణాలు. వీటికి పరిష్కారాలు ఏమిటి అని ఆలోచిస్తే, సివిల్ సర్వీసుల పూర్వ వైభవాన్ని పునరుద్ధరించే విషయంలో సుప్రీంకోర్టు 2 కీలక తీర్పులిచ్చింది. 2006లో ప్రకాష్ సింగ్ కేసులో పోలీసు వ్యవస్థను రాజకీయ పిడికిలి నుంచి విడిపించేందుకు స్టేట్ సెక్యూరిటీ కమిషన్ ఏర్పాటు, అధికారులకు నిర్ణీత కాలం పాటు స్థిరమైన సేవాకాలం, నియామకాల్లో పారదర్శకత ఇటువంటి 7 మార్గదర్శకాలను వెలువరించింది. 2013లో టిఎస్ఆర్ సుబ్రమణియన్ కేసులో ఐఏఎస్లకు ఉద్యోగ స్థిరత్వం, రాతపూర్వక ఆదేశాల ఆవశ్యకత, రాజకీయ ప్రభావానికి తావులేని వ్యవస్థపై స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తీర్పులు ఇప్పటికీ పూర్తిగా అమలుకు నోచుకోలేదు. పాలనా వ్యవస్థలో మార్పులు రావాలంటే ఆ ఆదేశాలను కేవలం న్యాయపత్రాలుగా కాకుండా మేలిమి సూత్రాలుగా మలచాల్సిన అవసరం ఉంది. అయితే రాజకీయ నాయకులు ఆ తీర్పులను అమలు చేస్తే సివిల్ సర్వీస్ అధికారులపై తమ నియంత్రణ సడలుతుందేమోనని జంకుతున్నారు. అంతిమంగా దానివల్ల దేశ ప్రగతికి, ప్రజా సంక్షేమానికి విఘాతం కలుగుతుందని తెలిసినా వారు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. కేంద్రం రాష్ట్రాల సంబంధాలు సైతం సివిల్ సర్వెంట్ల వ్యవస్థపై ప్రభావం చూపుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండా ఐఏఎస్ అధికారులను కేంద్రానికి తెచ్చేలా 2022లో ఐఏఎస్ కేడర్ నియమాలపై ప్రతిపాదించిన మార్పులు విమర్శలకు దారితీశాయి. అవి సమాఖ్య వ్యవస్థకు విఘాతకరమని, ఐఏఎస్లను ఇరువైపులా ఒత్తిడికి గురిచేస్తాయి అన్న విశ్లేషణలు వెలువడ్డాయి. ప్రస్తుతం సివిల్స్ పరీక్షల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు సర్వీసులు, కేడర్లను వారి ర్యాంకులు, పరీక్షా ఫలితాలకు ముందు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా కేటాయిస్తున్నారు. ఈ విధానం అనంతర కాలంలో వారి పనితీరుపై ప్రభావం చూపుతుంది అన్న అభిప్రాయాలు ఉన్నాయి. దీనికి పరిష్కారంగా ఐఐటీలు, వైద్య కళాశాలలు అనుసరించే కౌన్సిలింగ్ విధానం మాదిరిగా సివిల్స్ అభ్యర్థులు తమ సర్వీసులు, కేడర్లను వారి ర్యాంకులు, అభిరుచులు, అందుబాటులో ఉన్న అవకాశాలను బట్టి ప్రత్యక్షంగా ఎంపిక చేసుకోగలగాలి. తద్వారా అంకిత భావంతో పనిచేసి మెరుగైన సేవలు అందించే వీలు ఉంటుంది. ప్రస్తుతం సివిల్ సర్వెంట్ల బదిలీలు, నియామకాలు చాలా వరకు రాజకీయ ప్రోద్బలంతో జరుగుతున్నాయి. ఇది వారిలో నిరాశను పెంచడంతో పాటు నాయకుల ప్రాపకానికి పాకులాడేలా చేస్తుంది. ఈ దుస్థితిని నివారించాలంటే ఉద్యోగంలో చేరినప్పటి నుంచే నిర్మాణాత్మక కెరీర్ ప్లానింగ్ ఉండాలి. ఆయా అధికారుల నైపుణ్యం, ఆసక్తి, సామాజిక అవగాహన వాటి ఆధారంగా బాధ్యతలను ప్రణాళికాబద్ధంగా అప్పగించాలి. ఇది రాజకీయ జోక్యాన్ని నివారించడంతో పాటు పాలనా స్థిరత్వానికి తోడ్పడుతుంది. ప్రస్తుతం సివిల్ సర్వెంట్ల పనితీరును సమీక్షించే మూల్యాంకన విధానం PAR అంటారు దాన్ని. అది కేవలం పై స్థాయి అధికారుల అభిప్రాయాల మీదే ఆధారపడి ఉంటుంది. కాలక్రమేణా ఇది స్వీయ చొరవకు అవరోధంగా మారింది. దీనికి బదులుగా ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజల అభిప్రాయం, సహచరుల స్పందన, సమస్యలపై సంబంధిత అధికారి ప్రతిస్పందన ఇటువంటి అంశాల ఆధారంగా పనితీరును అంచనా వెయ్యాలి. దాన్ని బట్టి పదోన్నతులు, బదిలీలు, బాధ్యతల కేటాయింపులు జరగాలి. భారతదేశ ప్రజాస్వామ్య పరిరక్షణ ధర్మాన్ని నిలబెట్టేది ధైర్యవంతులు, నిష్పక్షపాతులు, సమాజంతో మమేకమయ్యే సివిల్ సర్వెంట్లే. విధి నిర్వహణలో స్వచ్ఛత, సమర్థత, న్యాయబద్ధత, సేవాభావం అనే 4 విలువలు వారికి శిరోధార్యం కావాలి. అభ్యర్థుల ఎంపికలో నైతికత, నియామకాల్లో పారదర్శకత, పరిపాలనలో ప్రజల భాగస్వామ్యం, రాజకీయ ప్రభావాన్ని నిలువరించడం ద్వారా సివిల్ సర్వీసుల వారి వాస్తవ పునర్నిర్మాణానికి మార్గం సుగమమవుతుంది. అంతేకాకుండా ఉద్యోగుల స్వీయ గౌరవానికి భరోసానిచ్చే వ్యవస్థ ఏర్పడుతుంది. సింగపూర్, దక్షిణ కొరియా, జపాన్ వంటి దేశాలు అక్కడి అధికారుల పారదర్శక నియామకాలు, వారికి నైతిక బాధ్యత అలవరచడం ద్వారా అభివృద్ధిలో దూసుకుపోగలిగాయి. భారత్ వాటిని స్ఫూర్తిగా తీసుకోవాలి. పాలనా సంస్కరణలను వెంటనే అమల్లోకి తేవాలి. సివిల్ సర్వీసులు ప్రజాస్వామ్యానికి మూలస్తంభాలుగా నిలవాలంటే వాటి మార్పు అత్యావశ్యకం. కాలం మనల్ని పరీక్షిస్తుంది. ఇప్పుడు స్పందించకపోతే రేపటి ప్రజాస్వామ్యం శక్తి కోల్పోతుంది. అంతటి దౌర్భాగ్యం దాపరించకుండా సమర్థ కార్యాచరణ తక్షణం పట్టాలకెక్కితేనే సర్దార్ పటేల్ కలలు గన్న ఉక్కు చట్రం మళ్లీ ప్రజల విశ్వాసాన్ని గెలుచుకుంటుంది అంటూ వి.వి. లక్ష్మీనారాయణ వీరు విశ్రాంత ఐపీఎస్, సిబిఐ మాజీ ఉన్నతాధికారిగా అందజేసిన ఈ అంశం ఏప్రిల్ 21 సివిల్ సర్వీసెస్ డే అనే అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.